హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి కియా సోనెట్ అయితే తీసుకురావడం జరిగింది. మనకి వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. First owner maintain vehicle. Vehicle details అన్ని నేనైతే వీడియోలో చెప్తాను. వెహికల్ వచ్చేసి మనకి తెలంగాణ స్టేట్ వరంగల్లో అందుబాటులో ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. వెహికల్ యొక్క ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే ఈ వెహికల్ లేకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. వీలైతే ఒకసారి ఛానల్కి వెళ్ళి విజిట్ అయ్యి ఒకసారి అన్నీ చూసి ఏదైనా నచ్చితే కాల్ చేయండి, క్లోజ్ చేద్దాము. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Kia Sonet సన్ రూఫ్ variant అన్నమాట. మనకి పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, సన్ రూఫ్ కూడా ఉంటుంది. డీజిల్ కార్ ఇది. మంచి మైలేజ్ వస్తుంది. బిల్డ్ కూడా బాగా బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మనకి ఏ పీస్ కూడా మారలేదు, ఏ గ్లాస్ కూడా మారలేదు, అంత ఒరిజినల్ కండిషన్లో ఉన్నది. మనకి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి డ్రైవర్ సైడ్ చూసుకుంటే మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. మంచి క్రోమియం ఫినిషింగ్ తోటి చాలా లగ్జరీగా అయితే కనిపిస్తుంది. మనకి టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. Reverse camera, parking sensors, auto climate control A C ఉంటుంది అండ్ పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ. అండ్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి నాలుగు పవర్ విండోస్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ అన్నమాట. మనకి సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. మనకి సన్ రూఫ్ కూడా ఉన్నది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మనకి రేర్ ఏసీ కూడా ఉంటది. ఇది కస్టమర్ వెహికల్, మన దగ్గరికి పార్క్ అండ్ సేల్కి అయితే వచ్చింది. సో అందుకనే లోపల బ్యాగ్లు అవి ఇవి కస్టమర్ రిలేటెడ్ అన్ని అవి ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. ఇది మనం చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్స్ అయితే బ్యాక్ సైడ్ డిక్కీ దగ్గర. Two thousand twenty one model అన్నమాట ఇది. ఇది ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట ఇది. చూడండి, ఎక్కడ రస్టింగ్స్ లేదు. రన్నింగ్ బార్డర్ అయినా సరే, డోర్లకైనా సరే ఎక్కడ రస్టింగ్స్ అయితే లేవు. తీసుకున్నాక మనకు వంద రూపాయలు పని కూడా లేదు.
వెహికల్ అయితే చాలా జెన్యున్గా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది. ఏ సస్పెన్షన్ వర్క్ కూడా ఏం లేదు, లోయర్ హ్యాండ్స్ వర్క్ కూడా ఏం లేవు. సో చూసిరు కదా, Kia Sonet manual transmission, two thousand twenty one model అన్నమాట. లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ డ్రైవెన్ అన్నమాట. Sun roof model, first owner driven vehicle వరంగల్లో ఉన్నది. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలు అయితే కోట్ చేస్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు అయితే నెగోషియేషన్స్ ఉంటాయి. ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది. కేవలం సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి. డీజిల్ కార్ అన్నమాట ఇది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.